ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నేను చెప్పే ఈ మాటలను విను, నీకు నేను కలలో నా దర్శన భాగ్యాన్ని కల్పిస్తాను అని బాబావారు చెప్తున్నారండి. బాబావారు చెప్పారు అంటే కంపల్సరీగా దీంట్లో పరమార్థం ఏదో ఉండే ఉంటుంది. ఆయన చెప్పే మాటలేమిటో బాబావారి మాటల్లోనే విందామండి. ఒకనొకప్పుడు ఒక చిన్న కథ రూపంలో బాబావారు ఒక సందేశాన్ని మనకి అందజేస్తున్నారండి. ఒకనప్పుడు ఒక ఊర్లో ఒక మామూలు పేద కుటుంబంలో ఉండే ఒక అమ్మాయి పెరుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా దగ్గరలోనే వాళ్ళకి బాబా మందిరం ఉంటే ఆ బాబా మందిరానికి ఆమెకు తెలియకుండానే, అసలు బాబా అంటే ఎవరో తెలియకుండానే రోజు ఆ గుడికి వెళ్ళడం, అక్కడ దేవుని చూడటము, ఆ బాబాని అలా మనస్ఫూర్తిగా నమ్ముకోవటము, ఇలా తను చేస్తూ ఉండేదండి. ఎల్లప్పుడూ ఎప్పుడూ కూడా బాబావారిని నమ్ముతూ ఆయన స్మరణే చేస్తూ ఉండేది. ఆ అమ్మాయి అలాగా కొద్దిగా పెద్ద ఎదుగుతూ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా పూరండి. మరి వాళ్ళకి పెళ్లి చేయాలి కాబట్టి ఏదో రకంగా ఆమెకి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసేసిన తర్వాత ఆమెకు ఒక పిల్లవాడు పుడతాడు. అయితే అతను వాళ్ళ ఆయన పాపం వేరే కారణాల వల్ల ఆరోగ్య పరిస్థితులు క్షీణించి అతను చనిపోతాడు. పాపం ఆమె ఒక్కటే అయిపోతుంది. ఏదో పని చేస్తే కానీ ఆమెకి రోజులు వెళ్ళవు కదండి. ఈ రోజుల్లో డబ్బు అనేది ముఖ్యమే కాబట్టి ఎవరికైనా సరే ఆమె బాబాను తలుచుకుంటూ 2-3 రోజులు పస్తులు కూడా ఉండి ఆమెకి ఏం చేయాలో తెలియని పరిస్థితి. కొన్నాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళ పరిస్థితి అంతంతే. అప్పుడు ఆమె ఎలాగైనా సరే ఒక చిన్న ఉద్యోగమైనా సంపాదించాలని బాబావారిని తలుచుకుంటుంది. బాబా, నాకేదో ఒక చిన్న ఉద్యోగం అన్నా ఇప్పించు, అంటే అది వంట పనైనా ఏ పనైనా సరే ఇప్పించు తండ్రి, నేను షిరిడి తప్పకుండా వస్తాను తండ్రి అని ఒక మొక్కులాగా ఆమె మొక్కుకొని బాబాకి మొరబెట్టుకుంటుంది. అయితే ఆ దగ్గరలోని వీళ్ళు తెలిసిన వాళ్ళే ఒక ఫ్యామిలీ ఉంటుందండి, బాగా రిచ్. ఇంట్లో వంట పని మొత్తం పనంతా చేయటానికి ఒప్పుకుంటుంది. ఆ అమ్మాయి చేత ఆ అమ్మాయిని పిలిపించి ఇలా చేయాలి, మొత్తం ఈ పని ఆ పని మొత్తం చెప్తుందనమాట. ఆమెకి ఒక 6,000 ఇస్తానంటుంది. ఆమె 10,000 అడుగుతుంది కానీ 6,000 ఇస్తానంటుంది. ఆమె చాలా పిసినారిదండి, పిల్లికి భిక్షం కూడా వేయదు. కానీ ఇంట్లో పని చేయించుకోవాలి కాబట్టి ఆమెను పెట్టుకుంటుంది. సరే అని చెప్పి ఆమె 6,000 వస్తాయి కదా, బాబావారు ఇదే నాకు చూపించారేమో అని సరే అని ఒప్పుకుంటుందన్నమాట. అలాగా ఆమె ఆ పని చేసుకుంటూ ఉంటుంది. బాబా మొక్కు తీర్చాలి కదండి, ఎలా వెళ్ళాలని చెప్పి ఆమె పాపం డబ్బులు కూడబెట్టుకుంటూ ఉంటుంది. కానీ ఆ ఓనరమ్మ ఉంటుంది కదా, కనీసము ఆ రోజు వండిన వస్తువులు ఆమెకు పెట్టేది కాదు. నిన్న మొన్న మిగిలిపోయినవి అవి అలాగా ఆమెకు పెడుతూ ఉండేదన్నమాట. పాపం అయ్యే పదార్థాలను తీసుకొచ్చి వాళ్ళ బాబు పెట్టుకుంటూ ఆమె కూడా తింటూ ఉండేది. అలా తినేటప్పుడు ఏ జంతువు అయినా సరే ఆకలితో వచ్చి అడిగినా, లేదా బాగా ఆకలితో ఉన్న ఏ అడుగు తినేవారు కనిపించినా కూడా ఆమెకున్న దాంట్లోనే కొద్దిగా సహాయం చేస్తూ ఉండేదండి. ఆమెకున్న గొప్ప అలవాటు అదే. అయితే తను షిరిడీకి వెళ్ళాలని మొక్కున్న డబ్బులు దాచుకుంటుంది. షిరిడీకి వెళ్ళాలని మొక్కుంటుంది. వెళ్ళి వాళ్ళ యజమానురాలకి చెప్తుంది, నేను షిరిడీ ఇలాగా మొక్కుకున్నానండి, ఇలా మాకు తెలిసిన వాళ్ళ ద్వారా రిజర్వేషన్ అయితే చేయించుకున్నాను, ఇవాళ వెళ్తాను, ఒక 4 రోజులు నేను రాను అని చెప్పి చెప్పుద్ది అనమాట. సరే వెళ్ళరమ్మా అని చెప్పి ఆమె కూడా సాయిబాబా భక్తురాలే. ఆమెకు 100 రూపాయలు ఇచ్చి ఈ 100 రూపాయలు బాబావారి హుండీలో వేసాయని చెప్పి చెప్పుద్ది అనమాట. అయితే సరే అలాగేనండి అని ఆ 100 రూపాయలు ఆమె చీర కొంగుకు పెట్టుకొని హడావుడిగా ఆమె ఇంటికి బయలుదేరి సామాన్లు తీసుకొని ఇంకా ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతుంది. రైల్వే స్టేషన్లో ఒక ముసలావిడ పాపం బాగా ఆకలికి తట్టుకోలేక బాగా ఆకలి కోసం ఎప్పటి నుంచో తప్పిస్తూ ఉంటుంది. ఈమె దగ్గరికి వచ్చి, నాకు బాగా ఆకలిస్తుంది, నాకు డబ్బులు వద్దు, ఏదైనా తిండి పెట్టమ్మా అని చెప్పి నోరారా అడుగుతుంది. ఆమెను చూడగానే ఆమె మనసు ద్రవించిపోతుంది. ఆ చీర కొంగున్న 100 రూపాయలు ఆమె ఏమీ ఆలోచించదు. ఆ 100 రూపాయలు ఓనరమ్మ గుళ్ళో ఏమని అని ఇచ్చిందా అని కూడా ఆమె అవన్నీ ఆలోచించకుండా ఆ 100 రూపాయలు తీసేసి ఒక అన్నం ప్యాకెట్ కొనేసి ఆమె చేతికి ఇచ్చేస్తుందండి. వెంటనే ఆమె వాళ్ళ ఓనర్కి సాయిబాబా వారు కల్లో కనిపిస్తారు. కల్లో కనిపించి, నువ్వు పంపించిన 100 రూపాయలు నాకు అందాయి అని చెప్పి కల్లో చెప్తాడనమాట. ఆమె వెంటనే లేచి కూర్చొని, అదేంటి ఇంకా ఆమె షిరిడి వెళ్ళదు కదా, అప్పుడే 100 రూపాయలు అందిపోయినాయి అని చెప్పి నాకు బాబా చెప్తున్నారేంటి అని ఆమెకు ఫోన్ చేస్తుంది. ఆమెకు ఫోన్ చేసి ఏం జరిగింది ఏంటి అని మొత్తం అడిగితే ఆమె జరిగిన విషయం అంతా కూడా చెప్పేస్తుంది అనమాట. అప్పుడు ఆమెకు తెలిసి వస్తుంది, ఓహో మనము బాబాని చూడాలి అంటే వేలు వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు అని ఆ ఓనరమ్మకి తెలుస్తుంది. బాబాని మనం ప్రత్యక్షంగా కలవాలి అంటే ఆకలిగా ఉన్న ఏ వస్తువు ఎవరికైనా సరే పట్టెడు అన్నం పెడితే చాలండి. అలాగే కష్టంలో ఉన్న వారికి డబ్బు సహాయమే కాదండి, మన చేతనైన మాట సహాయం చేసినా కూడా అది ఎంతో విలువైనది. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా మనం చేసే ప్రతి పని కూడా భగవంతుడు చూస్తూనే ఉంటాడండి. భగవంతుడిని మనం మెచ్చాలి అంటే మనకున్న దాంట్లో ఎవరో కొంతమందికి మనము అంటే పరిస్థితి విషమించిన వారికి, అవసరం ఉన్న వారికి మనము ఎంతో కొంత ఒక రూపాయి సహాయం చేసినా కూడా బాబా మెచ్చి మనకి కనిపిస్తారు. అంటే మనం సహాయం చేయమని ఈ వీడియో ద్వారా మనందరికీ తెలియజేస్తున్నారండి. ఓం సాయిరామ్.